పొదిలి పట్టణం పిఎన్ఆర్ కాలనీలో అనుమానాస్పద స్థితిలో యువకుడు మృతి చెందిన సంఘటన శనివారం నాడు చోటు చేసుకుంది. పొదిలి పట్టణం పిఎన్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి చల్లా నరేంద్ర తన నివాసంలో అనుమానాస్పద స్థితిలో మరణించిన సంఘటనపై తండ్రి పోలీసులు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న podili CI Mallikarjunarao, Podili SI Kotaiah తమ సిబ్బందితో సంఘటనా స్థలాన్ని చేరుకుని విచారణ ప్రారంభించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పోలీసులు తెలిసినాక చెప్తాను సార్. నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, బీరు బాటిలు ఆమె చంపుతుంటుందని నా అనుమానం.
ఏమని? ఎవరు?
మా కోడలే, మా కోడలే సార్.
ఆ?
నా కొడుకు పిరికేవాడు కాదు ఒకటి. రెండోది, నా మనవలు మనవరాలంటే మహాప్రేమ, వాళ్ళ అమ్మ అంటే వాళ్ళని వదిలిపెట్టి వాళ్ళు సత్యంత చేయడు. దిచ్చేతమయ్యే నువ్వు ఉద్యోగం మీద పడుతుంది ఒకటించుదామని కూడా చెప్పా.
వాళ్ళు పైన ఉంటారు సార్. మాకేం తెలీదు, ఏం జరిగిందో ఏమో. మాకు వాళ్ళు ఏం వచ్చి చెప్పలేదు. తెల్లారి 6 గంటలకు తెలిసింది పైన ఆమె చెబితే, అంతే.
ఏం తెలుసు?
ఎక్కడుంటున్నారమ్మా వాళ్ళు?
పైన ఇంట్లో సార్, మీరు పైకి వెళ్ళలేదేమో.
ఎలా చనిపోయి ఉన్నాడు?
కింద పండుకొని ఉన్నాడు.
దెబ్బలు ఏమైనా ఉన్నాయా?
ఇంకా దెబ్బలు పైన దెబ్బలు ఒంటి మీద ఏమి లేవు. ఈ చెవుల్లో గుండా రక్తం, ముక్కులో నోట్లో గుండా రక్తం వస్తుంది.
ఆహా. ఏం పేరు?
చల్ల వెంకట నరేంద్ర బాబు,
ఏం చేస్తాడమ్మా ఆ అబ్బాయి?
పిఎఫ్ ఆఫీసులో సార్, సెంట్రల్ గవర్నమెంట్కి.
ఏమైనా ఇంట్లో గొడవలు ఏమైనా ఉన్నాయమ్మా?
మాకు వాళ్ళిద్దరు భార్య భర్త పైన ఉంటారు సార్, మేము కింద ఇంట్లో ఉంటాం.
మీరు ఏడ ఉంటారు?
అది వాళ్ళు గొడవలు గొడవలు ఏం మాకేం తెలియదు. అది
పాతళ్ళకి వెళ్ళి పోయా. ఈ పొయ్యలేకే మా ఆవిడలా ఫోన్ చేసింది, ఏంది అబ్బాయి ఆ ఊరేసుకుందంట అని. ఎవరన్నారంటే పని మనిషి గురమ్మ చెప్పినారు. అది నేను ఆ గురమ్మ అనేది ఆమెకిని ఇక అడిగితే ఆమె కంట మా కోడలు ఈయన ఉరి వేసుకొని పడిపోయినాడు కింద అని ఆమెను పిలిచిందంట. మా ఇంట్లో అంట్లు తోముతుంటే ముందు పైన తోమేసినాను. ఇంకా వచ్చి ఇంకా ఆమె అని ఆ సంజీరావు వాళ్ళకి పిలిచేలేక వాళ్ళు పోయినట్ట. అంతలోకి ఇంకా మా ఆవిడ ఫోన్ చేసేలేకి నేను లవ్ తీసేలేకి సంజీరావు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు పోయి చూసి వస్తాను, ఏమన్నా జీవుడు ఉందేమో బాలయ్య డాక్టర్ గారికి ఫోన్ చేస్తాము. అప్పటికి లేదు. ఇంకా బయట పోయి చూసాము, పైనేమో తాడు దొరికింది. తాడు తర్వాత అడిగితే మా కోడలు కోసినాము అన్నది. మరి ఎవరు కోసిందో ఏందో ఈ అనుమానాలు ఏమో తెలియదు. దీంట్లో మా కోడలు మా కొడుకు ఇద్దరు ఇద్దరు పిల్లలు. ఒక్కొక్క రోజు నా మనవడు నా కాడ పండుకుంటాడు, లేకపోతే వాళ్ళ కాడ పండుకుంటాడు. పోయి నేను నా భార్య మోకాళ్ళు రెండు ఆపరేషన్ చేపించి
ఏమైనా గొడవలు ఏమైనా జరుగుతున్నాయా?
గొడవలు ఏమి మాకు తెలియదు. వాళ్ళు ఏదో మోడి బెల్లం అరుచుకోవచ్చు, ఏమన్నా అనుకుంటారో ఏమో అది కూడా మాకు తెలియదు. మేము పట్టించుకోము ఆ విషయాలు. ఏదనగానే మీరు అరుచుకున్నా తిట్టుకున్నా మోడు బెల్లం కలిసిపోతుందని చెప్తుంటాను.
నీకేమన్నా అనుమానాలు ఉన్నాయా?
ఏం పేరు అబ్బాయి పేరు?
చల్లా వెంకట నరేంద్ర బాబు,
ఏం చేస్తారు?
ఆయన సెంట్రల్ గవర్నమెంట్ పిఎఫ్ ఆఫీసులో ఇన్స్పెక్టర్.
ఉంది ఏమన్నా?
ఏమని మనం చెప్తాము సార్, ఆ తాడు కోసిన దాన్ని బట్టి నా కొడుక్కి నాలుక బయటికి రాకుండా ఉన్నాం కాబట్టి నా కోడల మీద అనుమానం ఉంది. అది ఎంతవరకు చెప్తాం, నేనేం చూసింది కాదు అది.
రైట్.